Bhuvanagiri నియోజకవర్గంలోని వలిగొండ మండలం దాసిరెడ్డిగూడెం గ్రామానికి చెందిన 30 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ యూత్ జిల్లా నేత కొమిరెల్లి ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. trs పార్టీకి చెందిన రెడ్ల రేపాక కార్యకర్తలు 50 మంది గుర్రం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో సలీం టీం సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. వేములకొండ నుండి 10 మంది సీనియర్ నాయకులు పులిపలు పూలరాములు గౌడ్ మరియు గ్రామశాఖ అధ్యక్షులు వెలుపల వెంకటేశం ఆధ్వర్యంలో 10 మంది trs కార్యకర్తలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు.
జరే మాట.
పెద్దలందరూ కూడా మీరు రావాలనే కోరుకుర్రు. ఓకే, సరే మరి వీళ్ళందరూ మాట నిలబెట్టుర్రి. యూత్ అందరూ వచ్చారు.
రేపాక మీది ఒకటేనా ఎంపీటీసీ?
దాసిరెడ్డి కూడా ప్లస్
ఉండు రాజగూడ రేపాక రెండు ఒకటేనా? మాట్లాడదాం మీరు ఇప్పుడు మాట్లాడతారు. మీరు ఎట్లా
వెనక జరుగురు మీరు.
మీ దగ్గర ఏ ఫోటోగ్రాఫర్ దగ్గర ఏ దగ్గర మీరు మీకు కూడా చెప్పాలా?
సార్ ఒకసారి ప్రదీప్ రెడ్డి ఒకసారి చూడండి మంచిది.
సార్ పట్టుకోండి సార్. ఏ సార్ పట్టుకుంటాడు. హలో అన్నా. Okay sir.
Okay.